ఉదయగిరిలోని కొట్టాలపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం వద్ద రైతులు ధర్నాకు దిగారు. తమకు సరిపడినంత యూరియా అధికారులు ఇవ్వడం లేదని ఉదయగిరి నుండి గ్రామాలకు తీసుకెళ్లాలంటే కూలీల ఖర్చు అధికమని అన్నారు. పంచాయతీలలో ఉండే సచివాలయాల ద్వారా రైతులకు తగినంత యూరియా సప్లై చేయాలని వారు డిమాండ్ చేశారు. యూరియాను గ్రామాలకు తరలించే ఖర్చును అధికారులు రైతుల మీద మోపడం భావ్యం కాదని వారి సందర్భంగా ఆందోళన వ్యక్తం చేశారు.
పంచాయతీ గుడినర గ్రామం యూరియా కొరతగా ఉంది. వారం రోజుల నుంచి సెలవులో ఉంది కాబట్టి పండగ సెలవులు ఇప్పుడు ఈ రోజు వస్తే కూడా ఆడ తగినంత స్టాకు లేదు. యూరియా కోసం రైతులేమో ఎక్కువ వచ్చుండ్రు. మనం సాయంత్రం దాకా ఉన్నా సరే ఈడ వస్తుంది అని నమ్మకం కూడా లేదు. వెయిట్ చేసిన తర్వాత యూరియా రాకపోయినా ఇబ్బంది. ఒకవేళ వచ్చినా సరే ఇక్కడి నుంచి తీసుకొని ఊరికి వెళ్ళాలంటే మేమే వేసుకోవాలి, రవాణా ఖర్చులకు మళ్ళీ డబ్బులు ఇవ్వాలి. అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర వేసుకోవాలి. అదే మాకు సచివాలయంలో ఉంటే కావాల్సినప్పుడు తీసుకొని అక్కడి నుంచే చేలోకి వేసుకొని పోయి డైరెక్ట్గా మేము పొలంలో చల్లుకుంటాము. ఇక్కడి నుంచి తీసుకొని పోయి వేసుకొని చేయాలంటే చాలా భారంగా ఉంది మాకు. సచివాలయంకి కాబట్టినంత యూరియా ప్లస్ డిఏపి కానీ మిగతా ఇరవైకి ఇరవై మాకు సచివాలయంకి పంపించాల్సిందిగా కోరుచున్నాం.
అవునండి.